హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ మీ ముందుకి ఎండు చేపల మామిడికాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తానమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి ప్లీజ్ అండి. అలానే సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం మర్చిపోవద్దు. అలానే ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అప్పుడే మీకు ఎండు చేపల మామిడికాయ ఎలా పులుసు చేయాలో తెలుస్తుంది అనమాట. నాకు మామిడికాయల సీజన్ వచ్చిందంటే ఎక్కువ శాతం నేను ఇంట్లో మామిడికాయలతోనే కూరలన్నీ చేస్తూ ఉంటానన్నమాట. అందుకే ఇవాళ మామిడికాయ ఎండు చేపలు ఎలా ప్రిపేర్ చేయాలో కూర అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. నేను తీసుకునే చేపలు ఏంటంటే తోక చేపలు అంటారు వాటిని. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి, తక్కువ ముళ్ళుతో కూడా ఉంటాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా గిన్నె తీసుకున్నాను, స్టవ్ మీద పెట్టేసేసి స్టవ్ ముట్టించేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఆయిల్ అయితే బాగా నేను కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను ఆయిల్. ఎందుకంటే ఎండు చేపలు ఫస్ట్ ఫ్రై చేయాలన్నమాట. బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఏగిచ్చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి అది కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కానీ మీరు కానీ నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి ప్లీజ్. అలానే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా, చూడండి ఎలాగ దూరగా వేగించేంత వరకు. ఏంటంటే ఎండు చేపలని ఎక్కువగా అంటే కలబెట్టకూడదు, కలబెడితే ముక్కలు అవుతాయి. ఇవి కానీ ముక్కలు కావు, కాకపోతే ఇవి కూడా బాగా ఎక్కువ శాతం కలబెడితే అలానే ఇరిగిపోయినట్లు అవుతాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ దూరగా వేగిన ఇవి నెక్స్ట్ వచ్చేసి టమోటా వేస్తున్నాను. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలను కూడా వేసేసి ఒక రెండు నిమిషాల సేపు అట్లాగా ఆవిరి తగలనిచ్చానండి. ఆ తర్వాత మొత్తము కలిబెట్టేసాను బాగా. ఇట్లా కలబెట్టడం వలన మామిడికాయ ఏంటంటే బాగా చేపలకి పులు పులుసు కదా మామిడికాయ, ఆ పులుసు ఏంటంటే కొంచెం నీరులాగా వస్తుంది. ఆ నీరులాగా వచ్చేంత వరకు ఉంచేసుకొని కలిబెట్టి వేసేసి తర్వాత నేనైతే కొంచెమే ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే ఎండు చేపల్లో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది. ఏంటంటే ఉప్పు వేసి వాళ్ళు ఊర పెట్టేసి ఎండ పెడతారు కదా, అందుకనేసి ఉప్పు అయితే ఉంటుంది. అందుకే నేను కొంచెమే తీసుకున్నాను ఉప్పు. నెక్స్ట్ వచ్చేసేసి కారం అయితే తగినంత తీసుకుంటున్నాను, పసుపు కూడా తగినంత తీసుకుంటున్నాను అనమాట. నేను అయితే ఇంక ఏమీ వెయ్యట్లేదు, సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. మీరు కానీ ట్రై చేస్తే ఇంకా లైఫ్లో జన్మలో ఇంకొకసారి అయితే ఎండు చేపల కూరని మామిడికాయ ఎండు చేపల కూర చేసుకొని తినాలి అనిపించేంత టేస్టీగా అయితే మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇట్లాగా బాగా కలిపెట్టి వేసేసాను. తర్వాత తగినన్ని వాటర్ పోసేసాను అనమాట. ఇంకా చింతపండు పులుసు అది ఇది అనేసి నేనైతే వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి నేను పుల్లటికాయనే తీసుకున్నాను. కాకపోతే అది కొంచెం దూరంగా ఉంది మామిడికాయ, ఇంకంతేను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక తర్వాత మూత పెట్టేసేసి ఒకసారి మళ్ళీ మధ్యలో చూసుకుంటే ఏంటంటే పులుసు చిక్కబడుద్ది తొందరగానే, ఉడికిందా లేదా, ఉప్పు కారం సరిపోయినాయా లేవా అనేసి కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి చూసాను అనమాట. చూసిన తర్వాత ఉడుకుతుంది బాగానే, ఉప్పు కారం మొత్తం అయితే సరిపోయినాయి. నాకైతే అసలు ఆ స్మెల్ చూడంగానే అట్లా ఇప్పుడే అన్నం తినేయాలన్నంత ఆశ పుట్టింది. మాకైతే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎండు చేపలు అంటే బాగా తింటారనమాట. మీరు కూడా ఎండు చేపలు అయితే బాగా తింటారా? అలా అయితే నాకు చిన్న కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. నాకు ఇంత తొందరగా నన్ను ఇంతమంది అభిమానులు నాకు దగ్గర అయినారనమాట. మీరందరూ నా అభిమానులు ఫ్రెండ్స్, ఓకేనా? మిమ్మల్ని ఎప్పటికీ జన్మ జన్మలకి మర్చిపోను. నాకు సబ్స్క్రైబర్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you, thank you very much friends, all ఫ్రెండ్స్కి.